మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణను AISF విద్యార్థి నాయకులు తీవ్రంగా ఖండించారు. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చిత్తూరు జిల్లా పలమనేరు ఎస్వీఎస్ఆర్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో ఉన్న పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే ఎంతో మంది పేద వైద్య విద్యార్థులు నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ కావాలనే పేద విద్యార్థుల ఆశలు అడియాసలవుతాయని అన్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి వెంటనే వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ ఆపాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామన్నారు.
రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిదిని, రద్దు చేయాలి జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిదిని. ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వము గత గత ప్రభుత్వం తెచ్చిన పది పదిహేడు మెడికల్ కళాశాలని పది మెడికల్ కళాశాలని పీపీపీ అనే పేరుతో ఈరోజు దాన్ని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం చేస్తుంది. ఈ ప్రైవేటీకరణ ఈ కార్యక్రమం వల్ల ఎంతోమంది పేద విద్యార్థులు వైద్య విద్యకు దూరం అవుతారు. అలాగే ఈ ఇంటర్మీడియట్ వారికి పొద్దున్న తొమ్మిది నుంచి నాలుగు వరకు ఉన్న సమయాన్ని తొమ్మిది నుంచి ఐదు వరకు చేశారు. ఎంతోమంది దూర ప్రాంతం నుంచి వచ్చేవారు కూడా చాలా ఇబ్బంది పడతారు. దీ ఈ కార్యక్రమం మీద ఈరోజు పలమనేరులో డిగ్రీ కళాశాల వద్ద డిగ్రీ కళాశాల వద్ద మేము నిరసన కార్యక్రమం చేశాము. ఈ ఎన్డీఏ కూటమి ఈ పీపీపీ విధానాన్ని ఇలాగే కొనసాగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తాము. ఈ పీపీపీ విధానాన్ని AISF ఖచ్చితంగా ఖండిస్తున్నాం.